శ్రావణ మాసంలో రెండో శుక్రవారం రోజున మహిళలు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతం చేయటం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి సకల సుఖాలు కలుగుతాయి. పెళ్ళైన స్త్రీలు సుదీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. సామాన్యుల దగ్గర నుంచి సెలబ్రిటీల దగ్గర వరకు ఎవరి స్తోమతకు తగినట్లుగా వాళ్ళు ఈ వ్రతాన్ని చేసుకుంటారు. అమ్మవారిని చక్కగా అలంకరించుకుని పూజ నిర్వహించారు. ఆ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.
ఓం మహాలక్ష్మి నమః. ఓం మహాలక్ష్మి నమః. ఓం మహాలక్ష్మి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.